చేసుకే ఎందుకు ఎడుతుంది చేసుకే తిన్నరా నీకులు తెచ్చిపోతుంది ట్రై. ఇలా చూస్తే చాలా టెంప్టింగ్ అనిపిస్తుంది అండి. కావాలి కావాలి ఏడేడిది నోట్లో పడేసుకోవడం ఉంది. అయిపోయి చెక్కిపోయింది నిజంగా. ఎన్నోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచుకుంటారు అనుకుంటున్నానండి. మనం నేను చేసిన క్యాంపింగ్లో అడ్వెంచర్ ప్లేస్లో క్యాంపింగ్ చేద్దాం అనుకున్నామండి, కానీ కుదరలేదు. రిసార్ట్లో అనేది చేసాం కదండి, అందుకని పని అలా కాదండి. మనం ఈరోజు అడ్వెంచర్ ప్లేస్కి వెళ్ళి మళ్ళీ ఇంకొక క్యాంపింగ్ అనేది అయిపోతున్నామండి. అందుకే ఈ వీడియో మీకు అయితే చాలా బాగా నచ్చేదండి. మీరైతే ఈ వీడియో నెక్స్ట్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. ఇంతకీ మనం ఎలా పోయే లొకేషన్ గురించి నాకు ఏమాత్రం తెలియదండి. అన్నయ్యని అడిగి వెళ్ళాలన్నమాట, అన్నయ్య చెప్తాడు. ఇంకోటి ఏంటంటే మనకి తెలియని ప్లేసు తెలుసుకోకుండా వెళ్ళాం అనుకోండి, ఆ థ్రిల్లింగ్ చాలా బాగుంటుంది. అన్నయ్య అందుకే వెళ్ళేటప్పుడు ఆ మధ్యలో ఎక్కడో చెప్తాడు అనమాట. కానీ ఆ వెళ్ళిన తర్వాత ఆ విజువల్స్ అవి చూస్తే బుర్ర పోడ ఉంటాయి. మన కోసం బాక్స్ కూడా రెడీగా ఉందండి. ఇంకా పదండి మరొక అడ్వెంచర్కే. ఈ వీడియో కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్ని అయిపోవాలి, మంచి అడ్వెంచర్ అడ్వెంచర్ ప్లేస్ తీసుకెళ్తారు అన్నాడు అనమాట. మన బాక్స్ ఇప్పుడు అరకులోని సామాను అవి తీసుకుని Night Camping కి లంపసింగ్ అనేది బయలుదేరాలండి ఇక్కడ నుంచి. ఎందుకంటే నెక్స్ట్ క్యాంపింగ్ వీడియో అక్కడే చేయాలండి. మనం అక్కడే అయిపోతున్నాం. పైగా వెళ్ళి దారి కూడా అడ్వెంచర్ గా ఉంటదంట. మా వెనక్కి కూడా వెనకాల పని ఏంటనుకుంటున్నారు, మొత్తం వాటికి ఛార్జింగ్ పెడుతున్నాడు అనమాట. మేము ప్రతిరోజు ఛార్జింగ్ పెట్టుకోవాల్సిందే, ఎందుకంటే క్యాంపింగ్ వీడియోస్ కి ఛార్జింగ్ అంత అవసరం. అన్ని కరోనా కాబట్టి సరిపోయింది. అదే మేము కానీ ఒంటరికి వెళ్ళి బైక్ మీద వేస్తే ఒక రోజే వీడియో చేయగలం అనమాట. అన్ని దయ వల్ల మనకి మూడు వీడియోస్ కంటిన్యూగా షూట్ చేస్తున్నాం. ఇది కూడా ఫస్ట్ టైం అనమాట. ఇదంతా అన్ని మోటివేషన్ అనమాట. అన్ని ఇందులో చాలా కష్టపడుతున్నాడు, అదే నాకు నేర్పిస్తున్నాడు అనమాట. ఇలా చేయాలి, కన్సిస్టెన్సీగా ఉండాలంటే వీడియోస్ లోని. మీరు తిట్టుకుంటారు కదండి వీడియోస్ పెడతలేదని, అన్ని కూడా అలాగే తిడతాడు అనమాట. మామూలుగా కాదు, మీకన్నా గట్టిగా అనమాట. చేయకపోతే ఇంకా అయిపోయినట్టే నా పని. మీకు వచ్చినప్పుడు చూపించలేదు కదండి. అరకు అందాలన్నమాట. మొత్తం క్యాంప్ సైట్లు ఉన్నాయి. అలాగే కొండలు కూడా చాలా అందంగా ఉన్నాయి. పంట పొలాలు కూడా ఇక్కడ మెట్లు మెట్ల కింద ఉండి చాలా అందంగా ఉన్నాయి. కానీ అక్కడక్కడ తుప్పలు అడ్డు వచ్చేస్తున్నాయి. ఇంకోటి తెలుసా, రైల్వే ట్రాక్ మా రోడ్డు ఆనుకునే ఉంది. ఇదంతా అరకునండి. అరకు ఊరు లోపల ఇలా ఉందన్నమాట. మొత్తం జనాలతో రద్దీగా. సిఎన్జి కష్టమండి, ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర సిఎన్జి అయితే లేదు. మనం కొట్టుగడికి వెళ్ళి కొనుక్కుంటాం కదా, ఇక్కడ అలా కదండి, రోడ్డు రోడ్డు మీదకి వచ్చి కొనుక్కోవాలన్నమాట. ప్రతి ప్రతిది బయట రోడ్డు మీద అమ్మేస్తున్నారు. మన అరకు నుంచి అండి దాదాపు వంద కిలోమీటర్లు దాటి వెళ్ళాలన్నమాట. అరకు నుంచి మనం వెళ్ళబోయే లొకేషన్ వంద కిలోమీటర్లు ఉంది. ఇక పైన ఉంటది అనుకోండి. ఇదిగోండి most iconic Araku railway station అనమాట. ఇది పైగా ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి ఫేమస్ ప్లేస్ ఇది, మామూలుగా కాదు. చాలా అంటే చాలా అందంగా ఉంటది రైల్వే స్టేషన్. మనం అరకు దాటేసేసి అరకు విల్స్లోకి అయితే వస్తామండి. ఎందుకు అరకు దాటేసాం కదా, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ లో పెట్టండి. ఎందుకు ఉన్నారో లేరో కూడా తెలదు, ఉంటే కామెంట్ లో పెట్టండి నేను అరకు నుంచి వస్తున్నానని. ఆ కొండపైన చూడండి, చిన్న జలపాతం కాబడుతుంది ఇక్కడికి. చూడడానికి చాలా అందంగా ఉందన్నమాట. ఇది చాపరాయి లొకేషన్ అండి. ఎన్ని కార్లు ఉన్నాయి చూడండి. ఈ రోజు సండే కదండి, అందువల్ల మొత్తం జనాలు అందరూ ఇక్కడికి వచ్చారు చాపరాయి దగ్గరికి. తెగ ఉన్నారు ఇక్కడ జనం, మామూలుగా కాదు. చిల్ అవ్వడానికి చాలా మంది వచ్చారు. ప్లేస్ కూడా ఖాళీ లేదు. ఇదంతా చాపరాయి సంబంధించిందే.
మేము ఈ ప్లేస్కి వెళ్తలేదు. మేము ముందుసారి వచ్చాం కానీ ఏ వీడియోలో చెప్పలేదు ఈ ప్లేస్లోకి వచ్చామని. మేము ఇప్పుడు లంబసింగి వెళ్తున్నాం కదండి, అందుకే దీన్ని వదిలేసి వెళ్ళిపోతున్నాం. లేకపోతే చూపిద్దాం నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ ప్లేస్లో క్యాంపింగ్ ఇక్కడ ఏమన్నా ఉంటే చూద్దామండి. ఒకవేళ మీకు ఇక్కడ ఏమన్నా క్యాంపింగ్ ప్లేస్లు ఏమైనా ఉంటే చెప్పండి. అంటే కొంచెం అందంగా కొత్తగా అనిపించేలా ప్లేస్లు ఏమైనా ఉంటే చెప్పండి, క్యాంపింగ్ చేద్దాం మనం. ఏమంటారనగానండి, మేము వెళ్ళే దారి హైవే అయితే మామూలుగా లేదండి. చుట్టుపక్కల లొకేషన్లో హైవే మొత్తం పొదుపులు లేకుండా ఏమీ లేకుండా సాఫీగా భలే ఉందిలే అండి వెళ్తాక మట్టుకి. ప్రజెంట్ అయితే పాడేరు వచ్చామండి. పాడేరులోని కొన్ని అంటే క్యాంపింగ్ అవసరమైన కుకింగ్ ఐటమ్స్ అన్ని కొనుక్కోవాలి అని. ఏమేమి తీసుకుంటే బెటరా, ఏమి వండుదాం? నల్లగూర ఫ్రై పప్పు చేసుకుందామా? ఏం ఏం చేద్దాం?
పద ఏదో చేద్దాం.
ఏం తీసుకున్నాం? కోడిగుడ్లు, గరం మసాలా, రైస్ సరిపోతలే. ఇది అల్లం పేస్టా? మన క్యాంపింగ్ అవసరమైన ప్రతి ఒక్క సామాను అయితే తీసుకున్నామండి. ఇక్కడ నుంచి బయలుదేరాలి. ఇంకా మన సైడ్ అండి మిషన్లు వచ్చి కొత్త కదా వరి కోతలన్నీ, కానీ ఇక్కడ అందరూ మనుషులే చేసుకుంటున్నారనమాట. ఎటువంటి మిషన్ వచ్చి కొత్తలేదు ఇక్కడ వరి కోత అనేది. దారిలో ఆగామండి. ఈ లొకేషన్ కాబట్టిదే చాలా అందంగా ఉందన్నమాట. మేము ఘాటి పైన ఉన్నాం. కారు చాలా దూరం నుంచి తోలుకొచ్చాం కదండి, అలసిపోయింది. మేము ఇక్కడ ఆగామన్నమాట. అప్పుడే చూసాం ఈ విజువల్స్. చూడండి చూడండి ఎంత అందంగా ఉందో. కానీ మన వాళ్ళ గురించి తెలిసిందే కదా, ఎంత అందమైన ప్లేస్ లో ఇది పరిస్థితి. ఏమంటాం మన వాళ్ళని, ఏమనలేం. మనకి కుకింగ్ కి గ్యాస్ అయిపోయింది కదండి, అందుకే ఇక్కడ కట్టెలు తీసుకున్నాం. మా బాక్స్ అని అయితే లంబసింగ్ అయితే తీసుకొచ్చామండి. మనం పైకి ఏ కొండ పైకి అయితే ఎక్కబోతున్నామో ఆ కొండకి దగ్గరలోనే క్యాంపింగ్ అనేది సెటప్ చేసాం. పైగా మేము వచ్చేదారండి ఆఫ్ రోడ్ అనమాట మొత్తం. అంటే ఇప్పుడిప్పుడే దారి అనేది బాగు చేస్తున్నారు, అందుకే లేట్ అయిపోయింది వచ్చేటప్పటికి. పైగా చీకటి కూడా అడిపోయేలా ఉంది, అందుకే ఇంకేమాత్రం లేట్ చేయకుండా క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకుందామండి. శనకేగడు రాయలు తెస్తున్నాడు, దేనికి అనుకుంటున్నారు? కట్టెల పొయ్యి మీద ఉంటున్నాం అనమాట. ఎందుకంటే ఏంటి కట్టెల పొయ్యి మీద?
పొయ్యి మీద వండుతున్నాం. కట్టెల
ఓకే ఓకే, కట్టెల పొయ్యి మీద ఉంటున్నాం అనమాట. ఎందుకంటే గ్యాస్ అనేది అయిపోయిందండి, అందుకనమాట. మన సామాను అంతా దింపేసామండి. ఇప్పుడు క్యాంపింగ్ సెటప్ వేసేలే. శనక్కిగడు క్యాంపింగ్ బ్యాగ్ అది ఓపెన్ చేస్తున్నాడండి. అందులో చాలా సామాను ఉంది, కాకపోతే కొన్ని సామాన్లు బయట పెట్టేసాం. ఎందుకు అనుకుంటున్నారు, అందులో పడతలేదు మా దగ్గర ఉన్న సామాను అంతా. కానీ ఇప్పుడిప్పుడే మంచు అనేది స్టార్ట్ అయిపోయిందండి, చలి అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట మంచుతో పాటు. మన క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ అయిపోయిందండి. అన్ని వాళ్ళు కారు క్యాంపింగ్ అనేది ఎత్తలేదు, అన్ని వాళ్ళు కూడా ఇందులోనే పడుకుంటారు బహుశా. ఎందుకంటే అన్ని వాళ్ళు క్యాంపింగ్ టెంట్ కానీ ఓపెన్ చేశారనుకో అది భారీ బడ్జెట్, పైకి ఎత్తనుకోండి. ఎందుకంటే మనం కొండపైకి వెళ్ళాలి పొద్దున్నే తెల్లగట్ల లేసి, అందుకని కారు క్యాంపింగ్ ఎత్తలేదు. కుదిరితే కింద లేదంటే చూడాలి. వ్యూ చూడండి, చీకటి పడిపోతే సిద్ధంగా ఉందన్నమాట. ఇప్పుడు ఇప్పుడే చిన్న చిన్నగా చీకటి ఆడుతుంది. మీకు ఒక పర్సన్ చూపిస్తానండి. ఆయన ఇప్పుడు ఒక గెటప్లోకి వెళ్ళాడు అనమాట. పుష్పరాజ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి పుష్పరాజ్. ఏమ్మా పుష్ప,
ఏం వాడు శిక్ష, ఏం ఎలా వచ్చినావు?
క్యాంపింగ్ చేసుకుందరని.
అవునా, లంబసింగి చూస్తాకు వచ్చిరా?
అవునవును, బాగుందా?
చూడండి బాగుంది.
అసలు తగ్గేది లేదేమో. అమ్మో గెటప్ మామూలుగా లేదు, మా దిగిపోయాడు ఇంకా డిట్టు డిట్టు. ఎందుకనండి మనం పైకి వెళ్తానికి అడ్వెంచరే అనుకున్నాను, కానీ ఇక్కడ ఏంటంటే ఫెసలో ఇంతకుముందు నడిచి వెళ్ళాలంట, ఇప్పుడు ఏంటంటే వెహికల్స్ కూడా పైన వెళ్తున్నాయి. అందుకే ఇక్కడ జీపులు కూడా రెడీగా ఉన్నాయి అనమాట. పొద్దున్నే అవి అంటే డబ్బులు అనేది ఇస్తే పైకి తీసుకెళ్తాయి అనమాట. పైన విజువల్స్ అయితే మామూలుగా ఉండదంట అన్నీ చెప్పాడు. పైకి వెళ్ళి చూడాలి. మేము ఫస్ట్ టైం లంబసింగ్ అనేది వస్తాం, అందుకే కొంచెం ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాను, బేగా పొద్దున్న అయిపోతే బాగున్నాయని. అదిగోండి ఆ కొండ ఎక్కలే, చాలా పెద్ద కొండ, పైకి అనేది వెళ్ళాలన్నమాట పొద్దున్న. అసలు వ్యూ అంతా అక్కడే ఉంటుంది. పైకెక్కి క్యాంపింగ్ చేద్దారంటే ఇప్పుడైతే క్యాంపింగ్ చేయడానికి పైన ఎలవలేదు, అందుకే దాని కిందనే వేసాం. మా గ్యాస్ అయిపోతే మళ్ళా చిన్న కట్టల పొయ్యి తయారు చేశారండి, గుడ్లు ఉడకబెడుతున్నారు ఇప్పుడు. క్యాంపింగ్ టెంట్ పక్కనే చైర్స్ కూడా వేసామండి. ఇంకా దీనిపైన కూరగాయలు అయితే కట్ చేసుకోవాలి. లైట్ పెట్టి చూడండి, క్యాంపింగ్ చైర్స్ ఇంకా అందం వచ్చినాయి. ఏం వండుతున్నావు చెనక?
ఈరోజు కొత్తగా గుడ్లు ఫ్రై చేస్తున్నాం.
ఆహా, అందుకనే గుడ్లను ఉడకబెడుతున్నారు.
పది గుడ్లు, మనిషికి రెండు గుడ్లు.
ఓకే, నాకు రెండు, మొత్తం అందరికి రెండు.
ఒక్కొక్కరికి మూడేసి కూడా ఉండొచ్చు ఇద్దరికి.
ఓ సరిపెట్టుకుంటున్నాం అండి, గుడ్లు ఫ్రై వండుతున్నాం అనమాట. జేఎస్కే అన్న కూరగాయల కటింగ్లో దిగిపోయారు అనమాట. సెటప్ బాగుంది. మా ముందు సెటప్ అనుకో కిందే మొత్తం. అబ్బా పొద్దున్నుంచి కష్టపడితే ఈ ప్లేట్లు సామాను అంతా చచ్చిపెట్టాం. ఇప్పటికయింది. మళ్ళీ రప్ప రప్పలా నుంచేస్తున్నారు కూరగాయలని. నీకు బాగా సూట్ అయిందే కత్తి పుష్పరాజ్, ఇది ఇప్పేసేవే దెబ్బ పైకి ఉండాలి నీకు. దిగిపోయావా?
డ్యూటీ
డ్యూటీ దిగిపోయావా?
అయ్యే డైలాగులు ఇచ్చారు.
ఐడల్ ఇచ్చారు నాకు.
అయ్యే ఉన్నాయటి. సరే మీరు ఎలా పడతారో పడండి, గవ్వలు వండేసుకుని తినేలా అంతే.
అంతే స్పీడ్.
స్పీడ్ మిషన్
నీతో మాట్లాడితే నేను చేయి కట్ చేస్తాను.
దానికోసమా?
అందుకే మన పని మనం చూసుకోవాలి.
ఎందుకే గుడ్లు ఫ్రై బా గుడ్లు ఫ్రై వండుతున్నారు తంత. మరి దాంట్లోకి
chicken curry
Chicken curry same
chicken curry, మరి రై రైస్ రైసేనా?
pulao.
ఇటు పలావ్ వండుతున్నారా? అమ్మ మూడు రోజుల తర్వాత ఈరోజు పలావ్ సూపర్. ఈరోజు పలావ్ అంటండి. ఇసుకే ఎందుకు ఎడుతుంది చేసుకే?
లాస్ట్ రోజు ఏడిపించేస్తున్నారు.
ఏ మిరకలు కొత్తగా.
ఈ మూడు రోజులు ఉల్లిపాయలు కొత్త ఏడిపోలేదు, ఈ రోజు ఉల్లిపాయలు కొత్త ఏడిపోతుంది.
అవునా?
అవును
ఈ మూడు రోజులు నేను కోసాను కాబట్టి.
ఇదేం కరువండి ఇది. ఇదంతా సెటప్ చేస్తాం ఒక ఎత్తు, మాకు లైటింగ్ ఒక ఎత్తు అనమాట. కూర మీద ఒక లైట్ పెట్టాం, టేబుల్ మీద ఒక లైట్ పెట్టాం. ఆ లైట్తో నీట్గా ఇక్కడ వండుతున్నాం అనమాట. కట్ట కుదిరేసింది అబ్బా కత్తి మంది, కానీ పొదినట్టాలి, పెద్దగా తెగితలేదు. టమాటీలు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కటింగ్ అయితే అయిపోయినాయండి. గుడ్లు ఉడికిపోయి గాయస్, తీసేయండి. పొయ్యి అనేది అంటించాం, అది ఎలాగనా మా అన్న అన్నట్టు ఉంది. శనక్కాయ కూడా వదలగా అయినా దాన్ని వెలిగించేదాకా వదలదు, అందుకే వెలిగించేస్తున్నాడు పొలమంటాను. ఏ ఆకలి తెచ్చాడు, దాంతో మంట వేస్తాడు పెద్దదే. ఇప్పుడైతే మొత్తం పూర్తిగా చీకటి పడిపోయిందండి. టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారండి? ఇప్పుడు కరెక్ట్గా ఆరు అవుతుంది అనమాట. చలికాలం కదండి, అందుకే త్వరగా చీకటి పడిపోయింది. మీరు దూరంగా చూస్తున్నారు కదండి, అక్కడ లైట్లు అవి కాపాడుతున్నాయి కదా, అవన్నీ రిసార్ట్లు అనమాట. ఇంకా మా దగ్గరలో ఒక ఇక్కడ కూడా రిసార్ట్ ఉంది, అక్కడ రిసార్ట్లో మన సబ్స్క్రైబర్ ఉన్నారు. అలా ఉపయోగపడుతుంది అనమాట టేబుల్ నాదే, టకా టకా కొడుతున్నాం.
మరి
దాకా పొయ్యి పెట్టాం, పొయ్యి మీద దాకా పెట్టామండి. ఇందులో నూనె పాడేసి బగారా అన్నం వండడానికి సిద్ధం అవ్వాలన్నమాట. జేఎస్కే గారు, what is this mask?
వంట మనిషి,
వంట మనిషా? పుష్పరాజు కదా, వంట మేస్త్రా?
వంట మేస్తే వెలుగుతలమా.
ఏమైంది, మంట ఆరిపోయినట్టుంది. మా స్పీడ్ చూస్తే మీరు అవాక్ అవుతారు. ఓ పక్కనేమో దాకలోనేమో బగారా అన్నం, గ్యాస్ పొయ్యినేమో గుడ్లని ఫ్రై చేస్తున్నాం. గ్యాస్ పొయ్యి మీద గుడ్లు ఫ్రై కాదండి, చికెన్ కర్రీ వండుతున్నాం దీని మీద. అన్నీ చెఫ్ అనమాట ఈరోజు.
అబ్బా
చెఫ్ కాదు,
చెఫ్ కాదు, హెల్పర్.
హెల్పర్ అంట. ఓకే ఓకే, చికెన్ కర్రీకి కూడా ఆయిల్ వేస్తాం. ఇయ్యే మన అరకులో ఏ మసాలా దినుసులు. ఓయమ్మా, మా పుష్పరాజు మామూలుగా కాదు, అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడ రెండు దాకలెట్టి వండేస్తున్నారు. ఆహా, అంటే అయ్యో ఇక్కడ రెండు అక్కడ రెండు, అది ఇది అనమాట వండే పద్ధతి. నేర్చుకోండి, స్పీడ్ కావాలంటే ఇలా వండాలి. శనక్కి ఇక్కడేమో కింద కూర్చుని గరిటతో తిప్పడమే. భలే ఉంది మా వ్యాపారం ఈరోజు. ఇందులో నాలుగు గుడ్లు నేనే ఒలిసానండి. జేఎస్కే జేఎస్కే వండిందేమో బాగా రాలేదు, అందుకే పగిలిన గుడ్డు ఉంది ఇందులో. జేఎస్కే ఏదో పెళ్ళికి అచ్చింతలు వేస్తారు కదా, అలాగా అలా పడేత్తమే అందులోని అటు ఇటును.
జాగ్రత్త పొయ్యి ఇది వంకరగా ఉంది.
ఏమో అలా అందరికీ లైట్లు వేస్తున్నాడు, ఎలా వండాలో చూపిస్తున్నాడు అనమాట ప్రతి ఒక్కరికి లైట్ పర్ఫెక్ట్గానే. జేఎస్కే మట్టుకి రఫరఫలు ఆడించేస్తున్నాడు ఈరోజు. మా శనక్కి ఇక్కడ పోయి అంటే సరిపోతుంది. Oh my god, Spider Man,
కలుపు కలుపు. అమ్మాయి flash man flash man
oh my god, plasma అడుగండి. మేము ఎందుకెంత కంగారుగా ఉంటున్నామో తెలుసండి మీకు. మేము ఇక్కడికి వచ్చే దారిలో ఏం తినకుండా వచ్చేసాం ఎక్సైట్మెంట్లో, అందుకే ఇప్పుడు వండేస్తున్నాం గవాలని గవాలని. పైగా ఇప్పుడు బేగ వండుకుని తినేసేసి బే పడుకున్నాం అనుకోండి, పొద్దున్న లొకేషన్కి వెళ్తా ఉంటుంది. ఒకవేళ బై మిస్టేక్ పడుకుండిపోయి అలా ఉండిపోయాం అనుకోండి, మనం అక్కడికి వెళ్ళలేము, మీకు చూపించలేము కూడా. అందుకని బేగ వండేస్తున్నాం కంగారు కంగారుగా. అది కూడా ఇదిగో నువ్వు కడిగేసాను చికెన్, నువ్వు వేసి.
లేట్ చేయకూడదు, కమాన్.
మా క్యాంపింగ్ వేసిన పొజిషన్ చూడండి, చీకట్లో మా లైట్లు తప్పించి మా దగ్గర ఏ కాపాడతలేదు అనమాట. అలాగుంది మా క్యాంపింగ్ అనమాట. మా చికెన్ కర్రీ కొత్త కొత్తలాడుతుంది. మా దగ్గర పెద్ద చెట్టు ఉందన్నమాట. ఇది కానీ లైట్లు లేకపోతే మాకు భయంకరంగా అంటుంది. చెట్టు అనుకుంటున్నారు, మామిడి చెట్టు అనమాట. మామిడి చెట్లు అన్నీ కురసగా కాస్తాయి, అంటే కురసగా ఎదుగుతుంది అనమాట. ఈ చెట్టు మట్టికి అడవి చెట్టులో ఉంది, పెద్ద కాసింది. మనం నైట్ ఎక్కుతానికి కొండ అదిగోండి అక్కడే ఉంది, ఏం కాపాడతలేదు కదా.
హాయ్ బ్రో, రాలేదు.
ఎందుకంటే ఇప్పుడిప్పుడే మంచు అనేది స్టార్ట్ అయింది అనమాట, మంచు కురుతుంది. మీకు తెలుసా, మా దగ్గర బ్యాటరీ లైట్ తప్పించి ఉన్న లైట్లు ఛార్జింగ్ అయిపోయినాయి. ఇంకా ఇంకా బాగుంటది ఇక్కడ.
ఆయిల్ అయిపోయిందా?
పొయ్యి ఎంత అడ్డించినా అంటుకుంటలేదని టెక్నాలజీ వాడామన్నమాట. ఫలా అయితే దాదాపు అయిపోయిందండి, చిన్నగా దమ్ పెట్టాం. చికెన్ కర్రీ కూడా అయిపోయినట్టే, కాకపోతే కొంచెం చెమ్మ అనేది ఉందండి పొలాలోని. బేగ అయిపోతే బాగుండండి. ఈ స్మెల్కి ఆకలి వేస్తుంది అనమాట, కడుపులోని ఎలకలు అయితే పొలబడ పరిగెడేస్తున్నాయి. ఏ ఉండమ్మా, ఆకలి వేస్తుంది బేగనే. నిన్ను సైడ్ అంటే చూస్తుంటే ఎలా ఉన్నావు తెలుసా, మనిషిలా ఉన్నావు.
ఎలా ఉన్నానా? సాయిబాబా ఆపు.
మాట్లాడితే చూడు, మగోడి నుంచి ఆటల్లో పోతున్నాడు. చికెన్ కర్రీ అనేది అయిపోయిందండి, ఇప్పుడు ఎగ్ ఫ్రై అనమాట.
జేఎస్కే అయితే ఎగ్ ఫ్రైని కొంచెం కొత్తగా వండుతాను అన్నాడండి. కొత్తగా అంటే ఏం కాదు, మరి బద్దలు కోసేస్తుంటే అదే అనుకుంటా. కొత్తగా గుడ్డు గుడ్డు పలంగా వండితే బాగుంటది. మరి ఇది కొత్త ఫ్రై. ఆహా, ఇలా చూస్తే చాలా టెంప్టింగ్ అనిపిస్తుంది అండి. కావాలి కావాలి ఏడేడిది నోట్లో పడేసుకోవడం ఉంది. ఎగ్ ఫ్రై వండడానికండి పెద్ద కష్టపడక్కర్లేదు. జస్ట్ ఉప్పు, కారం, నూనె, పసుపు, అంతే అంతే అయిపోద్ది ఎగ్ ఫ్రై.
ఉడకబెట్టిన గుడ్లు ఉంటే చాలు.
ఇంకా తిని టేస్ట్ చెప్పాలి అంతే. ఫస్ట్ టైం మరి. అమ్మో గోడ పైకి వచ్చేస్తుంది. ఆహా, మన ఫుడ్ పద్ధతి రెడీ అయిపోయిందండి. ఇంకా తినడమే ఆలస్యం. భలే ఉందండి ఈ చల్లదనానికి మంట కాగుతుంటే. ఇంకా తినేద్దామండి, ఎందుకంటే మంచు కురిసేస్తుంది మళ్ళీ. వడ్డిచ్చి అమ్మ చేసేసుకే ఆకలి వేస్తుంది. అది చాలు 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 నాకు egg fry egg fry egg fry అసలేం స్టార్ ఐటమ్ ఇదే, కొత్త ఐటమ్.
బాబు
అది అన్ని సెట్. ఇంకోటి ఇంకా నాలుగు ముక్కలు ఎగస్టాయి.
ఏ చాలు చాలు.
ఇది ఈ సెటప్ అని సర్దేటప్పటికి తలపైన తోకొస్తుంది నాకు. అందంగా కాపాడాలని తిప్పలు అయిపోయి చేయగలిపోయింది నిజంగా. కంగారు ఎక్కువ నాకు. ఎలా ఉందని బాగుందా అనేది?
సూపర్.
ఎగ్ ఎగ్ ఫ్రై ఎలా ఉంది?
ఎగ్ ఫ్రై తిన్నాను ఫస్ట్, చాలా బాగుంది.
అవునా? ఓకే.
కొంచెం జెన్యున్గా మాట్లాడదాం. మనం ఎప్పుడు వీడియో తీసుకున్నా సరే అందరికీ ఏమనుకుంటారంటే వాళ్ళందరూ బాగోపోయినా బాగుందని బాగుంది అంటున్నారు అని అంటారు కదా. సో ఇప్పుడు జెన్యున్గా చెప్పాలి మన బ్రోని నువ్వు చెప్పు.
నేను జెన్యున్గా చెప్పనా, చాలా బాగుంది. మనం వండుకునేది ఐటమ్ ఎలా వండుతున్నాం పది చూపిస్తున్నాం, ఎలా వద్దో పది చూపిస్తున్నాం. వాళ్ళకి తెలీదా? అందులోనే తెలిసిపోద్ది. తినేదిలో తినేదిలో కూడా తెలిసిపోద్ది. ఎందుకంటే మనం ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తాం కదా, వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే ఎలా వాళ్ళ నోరు ఊరిందంటే ఖచ్చితంగా బాగుందని అర్థం. నోరు ఊరితే కామెంట్ చేయండి.
కానీ చెనక్కాయ బ్రో బగారా రైస్ ఎరగొట్టేసావు.
నా దయ్యం లేదు, అంతా కట్టెల పొయ్యి దయ్య.
అది నిజమేలే, నేను బాధ
కట్లు పోయా
అవును, కట్లు పొయ్యి వల్లే.
పెట్టింది.
క్రెడిట్ మొత్తం నేను కట్టెల పొయ్యికి ఇస్తున్నాను.
వేడివేడిగా ముద్ద తింటుంటే బాగుంది చల్లదానికి. ప్రతిరోజు ఇలాగ ఉందా? ఈ సీజన్ మొత్తం చలితో చచ్చిపోయేలా ఉన్నాం.
తొమ్మిది ఇవాళ ఒక్కొక్కరికి ఆకలి చాలా బాగా వేస్తుంటుంది.
మేము తినలేదండి, అందుకే ఆదరబాదరా కావాలి కావాలి వండేసుకుని తినేస్తున్నాం. అందరూ ఆకలితోనే ఉన్నారు.
ఇవాళ డైటింగ్ చేసాం మధ్యాహ్నం.
Long waiting.
Bro chicken curry ఎలా ఉందా?
డిఫరెంట్గా వండారండి, టేస్ట్ మారింది.
కొంచెం కొత్తగా ఉండండి. మజ్జిగ మజ్జిగ వేసావా?
చికెన్ అనేది ఎప్పుడు కామన్
ఏమి అసలు ఏం ఏం మార్చి ఇందులోని?
ఏం లేదు బ్రో. ఎప్పుడు చికెన్ కర్రీ వండుకోవాలంటే మనం ఉల్లిపాయలు ఎక్కువేస్తాం కదా కొంచెం గ్రేవీ రావడానికి. ఈసారి ఏం చేశానంటే ఉల్లిపాయలు తక్కువ మన దగ్గర తక్కువ ఉన్నాయి స్టాక్. ఉల్లిపాయలు తక్కువ ఉన్న వల్ల టమాటాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి టమాటా ఉల్లిపాయలు ఒక మోస్తరు క్వాంటిటీ వేసి దాన్ని బాగా వేపించి అప్పుడు చికెన్ యాడ్ చేశాను.
బాగుంది. అందుకే
ఇరక్కొట్టింది ఇరక్కొట్టింది అంటున్నాను.
ఈ గుడ్డు ముక్కలు అబ్బబ్బా బాగుంది.
ఏఎస్కే రెస్టారెంట్ ఓపెన్ చేసేదిగా
గుడ్డు ఫ్రై, చికెన్ కర్రీ, బగారన్నం పర్ఫెక్ట్గా కుదిరేసింది అనమాట.
అన్నయ్య సైలెంట్గా తినేస్తున్నాడంటే.
ఆకలి మీద ఉన్నాడు కాబట్టి. అమ్మేసా ఫుడ్ అది మంచి ఆకలి మీద ఉన్నామేమో, ఫుల్గా తినేసామండి. మనశ్శాంతిగా ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఈ సామాను అంతా చక్క పెట్టాలి, ఎందుకంటే మనం కొండపైకి వెళ్తాం కదా, కింద ఉండం. ఏమన్నా తేడాపడైతే మిస్ అయిపోతాయి సామాన్లు. ప్రతిరోజు శనక్కాయ గడిదండి కష్టం, మనదేమో వీడియో తీసి బాధ్యత, శనక్కాయ గడి కష్టపడే బాధ్యత అనమాట. సామాను అంతా ఇప్పుడు సర్దేస్తున్నాండి, ఎందుకంటే పొద్దున్నే బేలు ఎగాలి కదండి, దానివల్ల. గుడ్ నైట్ అని అన్నయ్య వాళ్ళు అయితే కార్లో పడుకుంటున్నారు.
Good night.
Good night, నీకు కూడా good night.
Good night. Good night.
Bye bye friends.
Bye <laughs> bye friends.
బాబాయ్ యాక్టింగ్ సినిమాలోకి రావచ్చు కదా నేను జాయిగా ఇదిలాగా.
ట్రై చేయాలి బ్రో, భగవంతుడి ఆశీస్సులతో.
నువ్వు పైకి వస్తావు నీ.
Thank you, love you,
రెండు అంగిల రెండు అంగిలాలు అంతే. Good night.
good night.
అన్నయ్య వాళ్ళు కారులోకి దూరేశారండి. మేము కూడా మా క్యాంపింగ్ టెంట్లో దూరేస్తాం. శనక్కిగాడు మా పక్కన కొంచెం చదువుతున్నాడు అనమాట. ఇగో ఆ డొంక ఉంది చూడండి, ఆ డొంక దాటేసిన తర్వాత నక్కలు అయ్యి ఉన్నట్టున్నాయి, తెగ ఏడిచేస్తున్నాయి. ఏడుతున్నాయో మరి ఏటో తెలుసు, మాకు ఏడుపు సౌండ్లాగా వినపడుతున్నాయి అనమాట. విన్నారా? నీకులు తిరిచిపోతున్నాయి ట్రై. క్యాంపింగ్ టెంట్లోకి బేగెళ్ళిపోలండి, ఎందుకంటే నక్కలు మా పక్కనే ఉన్నాయి. జిప్పేసి బ్రో, ఎందుకైనా మంచిదే. అదండి ఈ రోజు అయితే అలాగ గడిచింది. మేము కావాలి కావాలి సామాన్ అంతా చక్క పెట్టేసాం. చక్క పెట్టేసి బయట అర్నేయాల కూరలో దూరేసిన తర్వాత బయట నక్కలు అరుతున్నాయి, అందుకే గవన్ లోపలికి వచ్చాం. ఇంక పడుకుంటామండి. పొద్దున్నే మీకు అందమైన ప్రదేశం చూపిస్తాం, అందుకే ఇక్కడ తీసుకొచ్చాడు అన్నయ్య. మీరైతే దాన్ని అసలు మిస్ అవ్వకండి. ఇంకోటి ఏంటంటే మీరు ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే మీకు ఖచ్చితంగా వీడియో ఎంతో కొంచెం నచ్చే ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఏమైనా మిస్టేక్లు ఉంటే మార్చుకుంటాను. ఇంకా మేము పడుకుంటామండి, మీరైతే పడుకోకండి. పొద్దున్నే లేచి జీప్ మీద మన కొండపైకి వెళ్దాం, అది మీరు చూద్దరు కానీ మన బుజ్జిగడితోటి. ఇంకా మీకు గుడ్ నైట్ అండి. గుడ్ మార్నింగ్ అండి. టైం అయితే నాలుగు ఐదు అవుతుంది. ఇంకా క్యాంపింగ్ టెంట్ అది తీసేస్తున్నాండి పొద్దు పొద్దున్నే వణుకుతా, ఎందుకంటే కొండపైకి వెళ్ళాలి కదండి. కింద క్యాంపింగ్ టెంట్ ఉంటే పట్టుకుపోతారేమో అని భయంతో క్యాంపింగ్ టెంట్ కూడా నీట్గా ప్యాక్ చేస్తామండి. పొద్దు పొద్దున్నే నిద్ర మానుకుని లేగాలంటే కొంచెం కష్టమేనండి, కానీ పైన విశ్వాసం అలా ఉంటాయంట. అందుకే నిద్ర మానుకుని మరీ పైకి లేచాం. ఇప్పుడు పైకి వెళ్తాం అనమాట కొండపైకి. అది కూడా కొండపైకి వెళ్తే మాలాగే చాలా కార్లు ఇప్పుడైతే వచ్చినాయండి పైకి. ఇక్కడ మంట అనేది వేశారు, కాసేపు మంట కాగి చాయ్ తాగాలి. ఇక్కడ పొద్దు పొద్దున్నే చాయ్ అమ్ముతున్నారు. ఇది ఒకటే స్టాల్ ఉంది ఇక్కడ. మన చాయ్ రెడీ. ఓ మంచి చూడండి ఎలా పడుతుందో. మేము కారు అది మాట్లాడుకుంటున్నాం పైకి వెళ్ళడానికి. నేను కారు అంటున్నాను కదండి, కారు కాదు జీప్ మీద వెళ్తున్నాం. ఎక్కడన్నా అది మంచు తెగ పడిపోతుంది. మన జీప్ అనేది బయలుదేరుతుందండి. సిద్ధం ఇంకా బ్యూటిఫుల్ అడ్వెంచర్కి. ఓ my God, మొత్తం ఆఫ్ రోడే. ఎదరో జీప్ వెళ్ళిపోతుంది మాకన్నా ముందు. ఓ my God, ఉదయసి కుదిపేస్తుంది అనమాట అందరినీ. పైన రోడ్లు అవి ఉన్నాయి, చూసుకోపోతే నెత్తి పగులుతుంది. మా జీపు ఫస్ట్ గేర్ మీద వెళ్తుంది పైకి. వీడియో తీస్తాను కూడా అవుతలేదు.
ఇంత కొండపైకి వచ్చామండి, ఇక్కడ కూడా ఇల్లు ఉన్నాయన్నమాట. ఇది దీని పేరు అనుకుంటున్నాం చెరువులు వేనమంట. మాకు కింద అయితే ఫాగ్ ఉండటం వల్ల మూన్ అనేది కాపాలేదండి. అదే చందమామ. మేము కొండపైకి వచ్చాం కదా, చూడండి ఎంత బాగా కాపాడుతుందో వెన్నెల. అది ఇదేనండి లంబసింగి వ్యూ పాయింట్. దీని నుంచి లోపలికి వెళ్ళాలి. టికెట్ టికెట్ వచ్చి ఇరవై రూపాయలు అంట. ఇగోండి మా టికెట్లు ఎనభై రూపాయలు పడ్డాయి. అన్నయ్య తీసుకున్నాడు అనమాట. ఈ మనీ ఎవరికి వెళ్తాయి అనుకుంటున్నారు? ఇక్కడ మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి, అలాగే ఊరు పంచాయతీ ఊరు పంచాయతీ ఉంటుంది కదా వాళ్ళకనమాట. ఇప్పుడిప్పుడే సూర్యమయ అక్కడి నుంచి వస్తానికి సిద్ధంగా ఉన్నాడు. సూర్యమయ అయితే ఇటు సైడ్ నుంచి వస్తాడనమాట. క్లౌడ్ అయితే మొదలైపోయిందండి ఫార్మేషన్. జనాలు అయితే చాలా మంది వచ్చారండి. మొత్తం సెలపిల్లి సెలపిల్లి దిగేసుకుంటున్నారు. అక్కడ ఏమో అంతలేదు కానీ మీకు కాపాడుతుందండి, మామూలుగా లేదు. పైన సూర్యమయ వస్తే ఇంకెలా ఉంటుందో. సూర్యమయ రావడానికి ఇంకా నలభై నిమిషాలు ఎంత ఉందంట. అన్నయ్య అలా వాయువును బయటికి తీస్తున్నాడు ఈ లొకేషన్ అందంగా చూపించడానికి. అక్కడ చింటూ బ్రో దందా నడుపుతున్నాడు అనమాట. ఒక ఫోటోకి మూడు ముక్కలంట, అదే మటన్ అనుకో నాలుగు ముక్కలంట, రెండు ఫోటోలు ఎత్తాడంట. సూర్యమయ అయితే వచ్చేస్తున్నాడండి. ఇప్పుడు ముఖం మీదకి లైట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాను, అందులో దుక్కి.
నేను అందులో దూకి ఈత కొడదాం అనుకుంటున్నాను.
అవునా కోతారు బ్రో, వెళ్ళు పడిపో.
యా,
సూర్యమయ రాకుండా ఎలాగుందంటే సూర్యమయ వస్తే ఇంకెలా ఉంటుందో పాల సముద్రం. ఇంకెలాగో పైకి వచ్చేసాం కాబట్టి అండి మన బుజ్జిగాడిని పాల సముద్రంలో పంపుదాం. అసలు ఎలాగుందో చూద్దాం మన బుజ్జిగాడితోటి. మన బుజ్జిగాడు సిద్ధమైపోయాడండి అందమైన విజువల్స్ మీకు చూపిస్తానికే.
ఈ క్రౌడ్ అందరికన్నా సూర్యమైన ఫస్ట్ చూసింది మనమేనండి. ఇదిగో ఇందులో
ఇదిగో సూర్యమాయ. ఇలా ఎవరో చూడలేదు సూర్యమాయ, మేమే ఫస్ట్ చూస్తున్నాం. మా దగ్గర డ్రోన్ ఉండటం వల్ల. రేసు వెనకే ఫస్ట్ టైం కదా ఈ పాల సముద్రం చూస్తావు, నీకు ఎలా అనిపిస్తుంది చూస్తానికే?
చెప్పు బ్రో. నాకు చాలా అందంగా కనిపిస్తుంది నిజంగా.
అవునా
అందులో తేలి నడుచుకుంటూ వెళ్ళిపోవాలంటే పరిగెత్తేద్దును ఆ కొండ నుంచి ఈ కొండకి, ఈ కొండ నుంచి ఆ కొండకి ఈత కొట్టుకుంటూ వద్దును.
అవునా
కాకపోతే అందులో దూకగానే కిందకి కిందకి వెళ్ళిపోతానని భయం వేస్తుంది.
అన్యా thank you so much అని ఇంత మంచి నువ్వు అంటే అన్న
ఊరుకో, ఇంకా ఇంకా చాలా చాలా వాటికి వెళ్తాం మనం.
అన్ని అన్ని బెస్ట్ విజువల్స్ చూపించాడు అనమాట. అదిగో అందం అంతా అక్కడే ఉంది.
మనుషులు కాదు, మనుషుల పక్కన.
మామూలు కాదు.
ఈ పాలి ఇతర ఇతర దేశాలు వెళ్ళక్కర్లేదండి, మా ఆంధ్రప్రదేశ్లో ఇంత మంచి లొకేషన్ ఉంది, ఇక్కడికి వచ్చేయండి. అదే లంబసింగి. భలే ఉంది కదా విజువల్స్ అయితే. మనం డ్రోన్లోనే అయితే సూర్యమయ కనిపించలేదు కదండి, ఇంకా రాలేదు పైకి ఇంకానే. మీకు ఒకటి తెలుసా, చింటిగాడు కూడా ఇంత మంచి లొకేషన్కి వచ్చి ఎంజాయ్ చేస్తున్నాడు. మీరు ఇంకా రాలేదా? అయితే త్వరగా వచ్చేయండి, వేస్ట్ చేయకండి మీ టయాన్ని. వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు సూర్యమయ వచ్చేస్తున్నాడు. ఇక్కడ పైకానా కూడా ఉంది, పైన శుభ్రంగా ఉండడానికి ఇక్కడ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది డబ్బులది, ఫ్రీ కాదు. ఫైనల్లీ సూర్యమయ అయితే వచ్చేయండి పైకి. సూర్యమయ వచ్చిన తర్వాత లొకేషన్ చూడండి ఇప్పుడు ఎలాగుందో. వావ్, భలే ఉంది. ఇందాక తక్కువ, ఇప్పుడు సూర్యమయ వచ్చాక చూసి అందరు ఇంకా డబుల్ అయినాయి అనమాట. సూపర్ సూపర్. దాని తెర చూసుకోవడమే. మనం వాచ్ టవర్ అది ఎక్కుదామండి పైనుంచి చూడడానికి వ్యూ పాయింట్. ఇందాక జనాలు ఎక్కువ ఉన్నారని పైకి ఎక్కలేదు, ఇప్పుడైతే జనాలు తగ్గిపోయారు. పైకి ఎక్కి చూద్దాం ఎలా ఉందన్నది. ఇది కొత్తగా కట్టినట్టున్నారండి, ఇది మొత్తం కొత్తది. ముందుది పాతది ఉండేది అనమాట. కింద టైల్స్ అన్ని పైగా ఏ ఉంటాయి చూడు, రైల్స్ అన్ని కలర్ అన్ని వేసారనమాట ఇక్కడ. ఇదన్నమాట ఈ పైకి ఎక్కిన తర్వాత విజువల్స్. వావ్, ఈ పైకి ఎక్కితే మొత్తం అందాలన్నీ కవర్ చేయొచ్చు అనమాట. అక్కడి నుంచి సరిగ్గా లేదు, ఇక్కడ నుంచి అయితే బాగుంది. పైనుంచి వస్తే ఇదండి, అందరి వెనకాల మా వెనకాలే ఉన్నాయి మొత్తం అన్ని అందాలు. పాల సముద్రం. ఇక్కడ నీట్ గా ఫోటో షూట్ జరుగుతుంది. ఫోటోలన్నీ దిగేసి కిందకి వెళ్ళిపోవాలి. ఇంకా ఇంకా లాస్ట్ విషెస్ అండి, ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ వదిలేసి మనం కిందకనే దిగిపోలే. కానీ ప్లేస్ వదిలే వదలబుద్ధి అవుతలేదు. ఇక్కడే క్యాంపింగ్ చేస్తే బాగుంటది, కానీ ఇక్కడ క్యాంపింగ్ చేయడానికి ఎలవ లేదండి. కింద మనకి మూలికల్లాగా మనకు అవసరమైన వస్తువులు కూడా అమ్ముతున్నారండి, తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట. ఇదేమో ఫ్రెష్ అల్లం, అలాగే హెచ్చనకాయలు, శామదుంపలు అనమాట. కూర్చొని ఇక్కడ అమ్ముకుంటున్నారు. ఎవరైనా వస్తే ఖచ్చితంగా కొనుక్కోండి, చాలా న్యాచురల్. అదండి ఈ రోజు వీడియో. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. మేమైతే మంచి లొకేషన్లో ఎండింగ్ అనేది ఇస్తున్నాం. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మళ్ళీ మరొక అడ్వెంచర్ ప్లేస్లో క్యాంపింగ్ చేస్తామండి. అప్పుడు దాకా వెయిట్ చేయండి, త్వరలోనే ఆ వీడియో కూడా వచ్చేద్ది. ఇంకా ఉంటామండి. Bye bye. Bye bye.
Bye.